ఓపిక లేకుండా మాట్లాడుతున్నారు.
ఆహా, ఓపిక అంటే నువ్వు మాట్లాడితే నువ్వు ఓపికగా ఉంటాను, నువ్వు మాట్లాడిస్తే నేను ఓపికగా ఉంటాను,
మీరేమనంటే మీరేమనంటే స్టూడియోకి వచ్చి మాట్లాడండి. మీరు కొంచెము
నువ్వు మాట్లాడనిస్తే నేను ఓపికగా మాట్లాడతాను.
అయ్యో నేను అడుగుతున్నా నేను.
నువ్వు మధ్యలో దూరతా ఉంటే నేను మాట్లాడలేను, ఎవరికైనా కోపం వస్తుంది.
అయ్యో మీ స- అదే ఎదు ఎదుటి ఎదుటి వ్యక్తి మాట్లాడుతుంటే మీరు ఇంత గలీజ్గా మాట్లాడుతున్నారు ఎందుకు మాటలు?
మనిషి మనిషి ధర్మం అన్న వాడికి హైందవ ధర్మం కాదు, మనిషి ధర్మం అన్న వాడికి ఎవరికైనా కోపం వస్తుంది. ఒక క్వశ్చన్ అడిగేసి లబ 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 రైలు పట్టాలాగా లాంగా నువ్వు మాట్లాడుతా ఉంటే ఎవరికైనా కోపం వస్తుంది.
కాదు బ్రదర్, ఫస్ట్ గలీజ్గా మాట్లాడడం బంద్ చేయండి. పూజారులు ఎవరు ఇట్లా మాట్లాడంగా చూడలే.
ఏంది బలి, ఏం గలీజ్గా మాట్లాడేసినాను, ఏం గలీజ్గా మాట్లాడేసాను నేను?
ఏమంటున్నావు నువ్వు? ఎర్రి పుగ్గా అంటున్నావు, ఏమో మాట్లాడు.
ఇంకేమే ఇంకేం మాట్లాడతారు నేను?
ఎందుకు పూజారులా మీరు మీరు అదేమో
నువ్వు నువ్వు రెచ్చగొట్టినట్టుగా మాట్లాడతావు, ఎవడన్నా అంటాడు.
నేను అసలు రెచ్చగొట్టినా బ్రదర్ నేను ఇప్పుడు?
ఏం ఆవు అంటే పూజారి ధర్మం, పూజారి ధర్మం అంటే పూజారి లేం మనుషులు కదా.
కాదు బ్రదర్, కాదు బ్రదర్, నేను రెచ్చగొట్టినా అసలు మిమ్మల్ని?
అవును, నువ్వు నాకు అడిగినావు క్వశ్చన్,
ఒక ఆడపిల్లకు ఫోన్ చేసినప్పుడు నీవు మీవు ఎట్లా అని మాట్లాడడం అనేది రెచ్చగొట్టినట్ట?
ఇప్పుడు చెప్పేది నువ్వు అడిగినావు క్వశ్చన్, నాకు సమాధానం చెప్పనిస్తా ఉంటావా నువ్వు?
అసలు నాకు మీకు నాకు ఎందుకో డౌట్ వస్తుంది, మీకు మతి స్థిమితం కరెక్ట్ లేనట్టుంది. ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని తర్వాత నాతో మాట్లాడండి, లేదంటే ఏమైనా ఉంటే స్టూడియోకి వచ్చి మాట్లాడండి, ఓకేనా? మళ్ళీ ఫోన్ చేయకండి.
నువ్వు నువ్వు మెంటల్లో ఉన్నట్టుకుంటుంది.
మీకు మాట్లాడే పద్ధతి తెలుస్తలేదు.
నువ్వు ఎందుకంటే ఎత్తినప్పటి నుంచి పది నిమిషాలు టైం ఇరా టైం ఇరా అంటా ఉంటే నువ్వు మాట్లాడుతావు అంటే నీకు ఎంత మతిగా ఉందో తెలుస్తా ఉంది.
ఏంది ఇప్పుడు టైం ఇవ్వడము? ఒక ఆడపిల్ల దగ్గరికి ఫోన్ చేసి నీవు మీవు అని నేను క్వశ్చన్ చేసి ఆ- అది చేస్తుంటే నీకు ఇది మర్యాద లేదు, యూజ్లెస్ గా మాట్లాడుతున్నట్టు అని మీకు అర్థము. పిఠాపురంలో మాదిగలను ఎలగొట్టిర్రు, దళితుల వాడలను బయటకు కొట్టిర్రు.
వాడు అమ్మ పువ్వు వాడు ఎవరన్నా కొట్టుకుంటే నాకేంరా, మాది వాళ్ళు కొడితే మాలోని కొడితే నేను కూడా మాలోనే, వాడు ఎవడో చచ్చినాడు నాకేంరా ఉంది, మనుషుల్ని కొట్టినారని చెప్పరా, మతాల గురించి రెచ్చగొట్టేది ఏంద్రా మీకు?
వాళ్ళ- మరి ఎవరినో తింటే
మనుషులు వాడు చచ్చినవాడు మనిషి రా, వాడు వాడు మాలోడైతే మాది కూడా అయితే నేను మాలోనే.
ఆ,
మా మతాల గురించి ఏమరా మాట్లాడితే, మాడు చచ్చిపోతే మాలోడైతే సావకూడదా?
ఆ.
నాయుడు కూడా చెప్పినారు, రెడ్డిని కూడా చెప్పినారు, బ్రాహ్మణులు కూడా చెప్పినారు, అప్పుడు వచ్చి మాట్లాడినావు నువ్వు.